మాకు ఆ డివైన్ ట్రీ జాక్ జాక్ ట్రీని మనం స్థల వృక్షాశ్రమం అని అంటాం. సో కోయంబేడుకి వచ్చిన తర్వాత కోయంబేడు చాలా ఫేమస్ దేవాలయం ఇదేనండి. ఈ కోయంబేడు అనే పేరు ఎలా వచ్చిందని కూడా ఈ దేవాలయమే ప్రత్యక్ష సాక్ష్యం. సో మీరు చెన్నైకి వచ్చి కోయంబేడుకి వచ్చాక ఈ దేవాలయం మస్ట్ విజిట్ ఇది. So very good morning from Kurungaleshwar దేవాలయం అండి. కురుంగలేశ్వర్ దేవాలయం అంటే ఇంకెవరో కాదు, శివయ్య దేవాలయం. సో ఈ చెన్నై పర్యటన అనేది ఈ దేవాలయంతో ముగిస్తున్నాను. ఎందుకంటే నాకు సాయంత్రం ఐదున్నరకి నేను ఇక్కడ నుండి కన్యాకుమారి వెళ్ళిపోతున్నాను. సో నాకు సెవెన్ ఓ క్లాక్కి బస్ అయితే బుక్ చేసుకున్నాను. సో మనకి ఇంకా ఫోరం మాల్ ఇవన్నీ ఉన్నాయి. నేనైతే ఒక ప్యాంటు ఒక టీషర్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి చక్కగా ఫోరం మాల్, ఆ మెట్రో స్టేషన్ అది కూడా మీకు వీలుంటే చూపిస్తాను. సో ఇది మనకి ఈ కురుంగలేశ్వర దేవాలయం అంటే ఎక్కడ ఉందంటే మనకి విరుపాగకం కోయంబేడు దగ్గర అయితే ఈ నిర్మాణం అయితే జరిగిందండి. సో చాలా ప్రత్యేకమైన దేవాలయం ఇది. సో ఇది ఎంట్రన్స్ ఇది. సో ఇది ఎంట్రన్స్ అంటే నేను ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుంది. నేను అలా దేవాలయాన్ని చూడడానికి అయితే వచ్చాను. సో ఇక్కడ నందులు, మనకి ఇక్కడ ఒక దేవాలయం అయితే ఉంది. సో చాలామంది చాలా ప్రత్యేకమైన దేవాలయం అండి ఇది. రామాయణం మొత్తం కూడుకున్న దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం ఇది. సో ఇది మనకి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. అక్కడ మనకి గరుడ స్తంభం ఉంది. ఆ ఎదురుగానే మనకి వినాయక దేవాలయం కూడా ఉంది. అక్కడ కూడా వెళ్దాం. సో లోపల వినాయక స్వామి, అయ్యప్ప స్వామి అయితే చాలా అద్భుతమైన అయితే ఉందండి. ఇది బనియన్ ట్రీ, ఎంత ప్రాంతం. అక్కడ మనకి ఆ దూరంలో సమీపంలో మనకి అయ్యప్ప స్వామి, ఇక్కడ వినాయకుడు, అక్కడ ఒక జాక్. సో ఇక్కడ ఒక జాక్ ట్రీ అంటే పనస చెట్టు, వేపాకు చెట్టు. సో చక్కగా లోపలికైతే వెళ్ళి దర్శించుకున్నానండి. మనకి అక్కడ పనస చెట్టు ఉంది కదా, ఆ పనస చెట్టు divine tree and of the temple ఇక్కడ మనకి అక్కడ ఒక్క దగ్గరే ఉంది. ఇంకెక్కడ ఉన్నాయో చూస్తున్నాను. సో చాలా రోజుల తర్వాత సీతాఫలం చెట్టు చూశాను. మా అమ్మకి చాలా ఇష్టమైన ఫ్రూట్ అంటే సీతాఫలం, custard apple, custard apple, custard fruit. So సీతాఫలం. సో ఇది కూడా అండి మనకి వినాయకుడు, ధర్మవర్తిని, లవకుశులు, రాముల వారు, ఇదంతా కూడా రామాయణాన్ని తెలియజేస్తుంది దేవాలయం. సో ఆ డివైన్ ట్రీ, ఆ జాక్ ట్రీని మనం ఏమంటామంటే స్థల వృకం అంటాం. చూడండి గరుడ స్తంభం చాలా అద్భుతంగా ఉంది మనకి ఎంట్రన్స్. ఇక్కడ మాకు ఆ డివైన్ ట్రీ జాక్ జాక్ ట్రీని మనం స్థల వృక్షాశ్రమం అని అంటాం. సో కోయంబేడుకి వచ్చిన తర్వాత కోయంబేడు చాలా ఫేమస్ దేవాలయం ఇదేనండి. ఈ కోయంబేడు అనే పేరు ఎలా వచ్చిందని కూడా ఈ దేవాలయమే ప్రత్యక్ష సాక్ష్యం. సో మీరు చెన్నైకి వచ్చి కోయంబేడుకి వచ్చాక ఈ దేవాలయం మస్ట్ విజిట్ ఇది.
సో చక్కగా లోపలికి అయితే వెళ్ళి శివయ్యని దర్శించుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రెండు వేల ఐదు వందల నాటి చరిత్ర ఈ దేవస్థానం అయితే కట్టించడం అయితే జరిగింది. ఇప్పుడే పంతులు గారు చెప్పారు. సో కోయంబేడులో ఇది చాలా famous temple. It's famous for togetherness and family unity. శాంక్షన్ ఉంది. నేను చక్కగా ఒక రెండు విషయాలు చెప్పేసి, ఈ ఏంటి వర్షం పడుతుంది ఏంటి వర్షం పడుతుందండి. సో నేను టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి చక్కగా శివయ్యని అయితే దర్శించుకున్నాను. నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ కొంత అయితే మనకి పంతులు గారు పురోహితులు గారు అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. మనకి ఆ శివలింగం అనేది స్వయంభులింగం అండి. అంటే న్యాచురల్ లింగ, అది మనం ఎవరు ప్రతిష్ఠించిన లింగ. ఇప్పుడు మన seventh century, eighth century, ninth సెంచరీలో ప్రతిష్ఠించిన లింగాలాగా ఇది ప్రతిష్ఠించిన లింగ కాదు. ఇది స్వ స్వయాన ఈ ప్రదేశంలో పుట్టిన లింగం, స్వయంభులింగం. చాలా అద్భుతంగా ఉంది. అక్కడ పక్కనే మనకి లవకుశుల చరిత్ర కూడా ఉంది. దాని పక్కన మనకి ధర్మ సంవర్ధిని టెంపుల్ కూడా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. అదే కాకుండా మనకి జాక్ ట్రీని చూపించాను కదా, జాక్ ట్రీని మనం ఏమంటారంటే స్థల వికాస్ వికారం అని అంటారు. స్థల వికారం అని అంటే it's a divine tree of the temple. Temple అంతా కూడా మనకి ట్వెల్త్ సెంచరీ కట్టించడం అనేది అయితే జరిగింది. మనకి ఇంకెవరో కాదు, మనకి చోళ ఆర్కిటెక్చర్ అండి ఇది. కులతుంగ అనే చోళన్య ఈ దేవస్థానం అయితే కట్టించడం అయితే జరిగింది. సో అతను టైంలో మనకి ఈ లింగం అనేది అతనే కనిపెట్టారు. So like how this Shiva has been traced అని చెప్పేసి, దాని తర్వాత అదే ప్రదేశంలో మనకి వాల్మీకి మహర్షి ఈ దేవస్థానాన్ని డెవలప్ చేస్తుండగా సీతామహాదేవి రామ రాముల వారిని వదిలేసి చాలా బాధతో ఈ దేవస్థానం వైపు వస్తే వాల్మీకి మహర్షి సీతాదేవిని చక్కగా రిసీవ్ చేసుకుంటూ ఈ దేవస్థానం దగ్గరే వాల్మీకితో తనైతే నివసించింది. తర్వాత మనకి లవకుశులు జన్మిస్తారు. లవకుశులు జన్మించాక మనకి కొన్ని ఏళ్ళ తర్వాత మనకి రాముల వారు అశ్వమేధ యాగం అనేది, యజ్ఞ అనేది మొదలు పెడతారు. అంటే హార్షము అయోధ్య నుండి వేరే ప్లేస్కి వెళ్తుంది. వేరే ప్లేస్కి వెళ్తే ఆ గుర్రం ఎంత దూరం అయితే వెళ్ళిందో ఆ ప్రదేశాన్ని వాళ్ళు కనుక్కొని మళ్ళీ ఆ గుర్రాన్ని ఎక్కడైతే యజ్ఞం అయితే జరిగింది, యాగం అయితే జరుగుతుందో అక్కడికైతే తీసుకురావాలి. అదే అశ్వమేధ యజ్ఞ అది. సో ఆ గుర్రాన్ని వెనికేటప్పుడు ఆ గుర్రం అనేది ఒక ప్రదేశానికి వెళ్ళింది. అదే కోయంబేడు ప్రదేశం అండి. మరి కో అంటే మనకి హార్స్ అంటే, అంబు అంటే యారో, ఇంకా పెడు అంటే మనకి ఫెన్స్. దీని అర్థం ఏంటంటే రాముల వారి గుర్రం గుర్రాన్ని లవకుశులు అది ఫెన్స్లో అదే బాణ బాణాలతో ఫెన్స్ తయారు చేసి ఆ గుర్రాన్ని అయితే బంధిస్తారు. దాన్నే మనం కోయంబేడు అని అంటారు. ఇక్కడ మనకి ఆ పేరు అనేది అలానే వచ్చింది. మనకి ఆ గుర్రం అనేది ఈ ప్రదేశానికి చేరుకోవడం వల్ల కోయంబేడు అని ఈ ప్లేస్కి అయితే మనకు అప్పటి నుండి కోయంబేడు అని పిలుస్తుంటారు. చాలా అద్భుతమైన స్టోరీ. సో ఆ లవకుశులు అక్కడితో ఆగలేదు. ఆ వెళ్ళిన గుర్రాన్ని ఈ కోయంబేడు ప్రదేశంలో బాణాలతో ఫెన్స్ కట్టేసి ఆ గుర్రాన్ని ఆపడం అయితే జరిగింది. ఆపిన తర్వాత మనకి లక్ష్మణుడు రంగంలోకి దిగి బ్యాటిల్ అయితే అవుతుంది. లక్ష్మణుడు కూడా లవకుశులతో గెలవలేకపోతాడు. అప్పుడు స్ట్రైట్గా రాములు వారే బ్యాటిల్కి అయితే వస్తే వాల్మీకి మహర్షి అది తెలుసుకొని, మీరు తల తలపడింది ఇంకెవరో కాదు మీ మీ పుత్రులతోనే అని రాముల వారికి చెప్పి లవకుశులకి మీ తండ్రితోనే నువ్వు దెబ్బలాడడానికి సిద్ధమయ్యావు అని చెప్పి వాళ్ళిద్దరిని అయితే యూనిట్ అయితే చేస్తారు. సో ఈ ప్రదేశంలో మనకి రాముల వారు, సీతాదేవి, లవకుశులు అందరూ కలుసుకుంటారు. అది ఎవరి కారణంగా కాదు, మన శివయ్య కారణంగా కలుసుకుంటారు. కాబట్టి ఈ టెంపుల్ని the family of అదే togetherness, the unity of the family అని కూడా అంటారు. రామాయణం మొత్తం అంటే రా ఒక ఫ్యామిలీని కలిపిన శివయ్య. సో ప్రతి చాలా అద్భుతమైన దేవాలయం అండి. రెండు వేల ఐదు వందల నాటి కాలం దేవాలయం. చక్కగా అందరూ వచ్చి వీక్షించాల్సిన దేవాలయం. మస్ట్ అండ్ షుడ్గా అందరూ. ఇది చోళియన్ దేవాలయం కాబట్టి డెఫినెట్గా hundred percent recommend to each and every one. So చాలా అద్భుతమైన కట్టడం అండి. చక్కగా నేను శివయ్యని అయితే దర్శించుకున్నాను. మనకి రెండే ప్రాధాన్య ప్రాముఖ్యతమైనవి ఇక్కడ ఉన్నాయి. ఒకటి మనకి శివలింగం, న్యాచురల్ బార్న్ లింగం, ఇంకా వినాయకుడి వినాయక దేవాలయం అక్కడ ఉంది, ధర్మ సామవర్ధిని అని ఉంది. ఇంకా అక్కడ డివైన్ ట్రీ ఇంకా ఉంది. అది డివైన్ ట్రీ అంటే పనస చెట్టు అండి. పనస చెట్టు అని మనకి వినాయకుడి దేవాలయంలో ఉంది. ఆ పనస చెట్టు అంటే స్థల వికాసం అని అంటారు. సో చాలా అద్భుతమైన కట్టడి. ఇదంతా కూడా మనకి మనకు అతను చెప్పారు ఏంటంటే, ఈ ఆర్కిటెక్చర్ మనం కట్టింది కాదమ్మా, చోళుల నాటి టైంలో కట్టించారు. రెండు వేల ఐదు వందల నాటి కాలం చరిత్ర ఉన్న టెంపుల్ ఇది. సో కోయంబేడు అనేది మనకి ఈ ప్రదేశం నుండే ఏర్పడింది. సో చెన్నై వస్తే మస్ట్ అండ్ విజిట్ టెంపుల్ ఏదైనా ఉంటే ఈ కోయంబుడు అని. అంటే నాకైతే నాకైతే నేను నేను మిస్ అయిపోయేవాడిని, కానీ నాకు లోకల్ సజెషన్స్ అనేవి నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి తీసుకుంటాను. సో గూగుల్ మ్యాప్లే బ్లైండ్గా ఫాలో అవ్వకుండా. సో దాని కారణంగా నేను రెండు ఉన్నాయి, పార్థసారథికి వెళ్ళాలా లేకపోతే దీనికి వెళ్ళాలా అనుకున్నాను. కానీ కోయంబేడుకి వచ్చాక నేను కోయంబేడులో ప్రాంతం అంతా వేరే దేవాలయాలకి వెళ్ళి మెయిన్ కోయంబేడు ఎలా ఫామ్ అయిందని దేవాలయం, రామాయణ చరిత్ర ఉన్న దేవాలయం వదిలేయకూడదు. సో ఇక్కడ మాకు ఒక ట్యాంక్ ఉందండి, చాలా అద్భుతం.
సో మొత్తం మీరు శివయ్య, ధర్మవర్ధిని, ఆంజనేయ, మనకి ఎదురుగా వినాయక స్వామి టెంపుల్, ఇది ఒక టెంపుల్ బస్ స్టాప్ లాగా చక్కగా అన్ని దేవాలయాలు ఇక్కడే ఉన్నాయి. సో ఇవేనండి మనకి చెన్నై విశేషాలు. మొత్తానికైతే ఎలా ఒకలాగా కొన్ని ప్రదేశాలు అయితే నేను వెళ్ళగలిచాను, the most famous places. ఇంకా కొన్ని సజెషన్స్ అయితే తీసుకొని ఈ దేవస్థానానికి అయితే వచ్చాను. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, కానీ కొంచెం పర్వాలేదు. చెన్నై వాసులు అయితే నాకు రియల్ తమిళనాడు వైపు అయితే రాలేదు, నేను ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. ఎందుకంటే ప్రతి దగ్గర వెళ్ళి నేను ఉన్నది కాబట్టి రాలేదు కాబట్టి కొంచెం మాట అనేది కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉన్నారు ఇక్కడ చెన్నై వాళ్ళు మాత్రం, ఏదైనా కూడా విరుచుకుపడుతున్నారు. సో మిగతా మధురై దగ్గర నుండి మీరు తిరువణ్ణామలై ముందు ఏది అది తిరువణ్ణామలై చిదంబరం, చిదంబరం వరకు తమిళనాడు అంటే రియల్ తమిళనాడు ట్రెడిషనల్ కల్చర్. కానీ చెన్నైలో కూడా నాకు ఆ కల్చర్ అనేది ఎక్కడ కనిపించింది అంటే మరుండేశ్వర దేవాలయంకి నేను వెళ్ళాను కదా రాత్రిపూట, అక్కడ చీర కట్టు ఇదంతా కూడా అక్కడ చెన్నై వాళ్ళు నాకు అక్కడైతే బాగా మెప్పించారు, చాలా అద్భుతం అనిపించింది. చెన్నై అంటే చాలా బాగుంది. సో పర్వాలేదు, కొంచెం ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉందండి. సో నాలాంటి ప్రా అర్బన్ వాసి అదే అర్బన్ వాసి ఇక్కడికి వచ్చి ఉండడం అంటే కొంచెం ఇబ్బందేనే. కాకపోతే ట్రాఫిక్ కొంచెం ఎక్కువగా ఉంది, అదే కాకపోతే అది తప్ప పర్వాలేదు, మిగతా ప్రాంతం అంతా పర్వాలేదు. నేను ఇంకా మెట్రోకి ఫార్మాల్కి వెళ్ళి ఒక ఒక జత బట్ట అయితే కొనుక్కుంటాను. సో ఇక్కడ నుండి అయితే రాత్రి నాకు ఏడున్నరకి కన్యాకుమారి వెళ్ళిపోతున్నానండి. సో అక్కడ కన్యాకుమారి వెళ్ళిపోతే ఎంటైర్ తమిళనాడు సమాప్తం, హైఫై. సో సక్సెస్ఫుల్గా అయితే ఎక్స్ప్లోర్ అయ్యాను. So I will keep you posted, stay stay tuned for updates అండి.